దయ్యాలు భూతాలు ఆట కట్టించే ఏకైక ఆలయం. చేతబడులు, భూతాలు, దయ్యాలను వదిలించే దేశంలోని ఏకైక దేవాలయం ఇది. ఈ సమస్యలతో బాధపడేవారు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే విముక్తి లభిస్తుంది. భూత ప్రేత పిశాచాలను పారదోలే దేశంలోని ఏకైక ప్రాంతం పవిత్రమైన శ్రీ mehendipur balaji దేవాలయం. బాలాజీ పేరుతో పిలిచే ఈ ఆలయంలో హనుమంతుడు ప్రధానంగా పూజలు అందుకుంటాడు. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉండే ఈ పురాతన ఆలయం చాలా విశిష్టమైనది. దుష్టశక్తులను వదిలించుకోవడానికి వందలాది భక్తులు రోజు ఈ ఆలయానికి వస్తారు. మహిమగల ఆంజనేయ స్వామి స్వయంగా భూత వైద్యం చేసే ఆశ్చర్యకరమైన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. దీనిపై దేశ విదేశాలకు చెందిన అనేక మంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. దేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ హనుమంతుని దేవాలయాలు ఉన్నా ఇది మాత్రం భూతాలను తరిమి కొట్టే శక్తి కలిగిన ఆలయం. దుష్టశక్తులతో బాధపడే వారికి ఈ స్వామి స్వంతన చేకూర్చుతారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన అన్ని మతాల వారు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. తమకు పట్టిన భూతాలను వదిలించుకోవడానికి వస్తారు కాబట్టి భయంకరమైన శబ్దాలు వినబడతాయి. ఈ అరుపులకు కొందరు భయభ్రాంతులకు గురి అవుతారు. బాలాజీ దేవాలయం ముందు భాగంలో హనుమంతుని ప్రియమైన శ్రీరాముని దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో అత్యంత సుందరమైన శ్రీరాముణ్ణి దర్శించుకోవచ్చు. భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు బాలాజీకి ఆరోజీ, స్వామని, దరకష్ట్, బూందీ అనే కానుకలు అర్పిస్తారు. ఆలయం లోపల భైరవ బాబాను దర్శించుకొని అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. శని మంగళవారాలు రెండు రోజులు మాత్రమే దయ్యాలను వదిలికొట్టే పూజలు నిర్వహిస్తారు. ఈ రెండు రోజుల్లో జనం తండోపతండాలుగా తరలి వస్తారు.
అత్యంత పురాతనమైన ఈ దేవాలయంలో జరిగే భూతోర్ఘటన గురించి జర్మన్, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తలు బృందం రెండు వేల పదమూడులో పరిశోధనలు చేసింది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మాంసం, మద్యం సేవించరాదు. భూతవైద్యం సమయంలో దుష్టశక్తులతో భయపడే వారికి ఆలయంలోనికి ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలివేయాలి. అంతేకాదు, తీసుకున్న ప్రసాదాన్ని ఇక్కడే తినాలి. ఇంటికి మాత్రం తీసుకెళ్లరాదు. ఒకవేళ అలా తీసుకువెళితే కీడు జరుగుతుందని భక్తుల అభిప్రాయం.